ఓ my God, పోలీసులతో ఏం ప్రాబ్లం రాకూడదని అను కోరుకుంటున్నా. Sir one week sir one week sir తిప్పించేస్తాను sir. మా ఫ్రెండ్ వెహికల్ సార్ అది. Bro hi bro.
Dasara holidays
ఆహా అచ్చా ఓ my నా ఏంది నా ఇది ఎట్లా వెళ్ళిపోతే ఎట్టనా రాంగ్ రూట్లో?
कहिएगा तो क्लाइमेट अच्छा नहीं है। ఎప్పుడు పిలిచినా వెళ్ళిపోతావు బ్రో, నువ్వు ఆగవే ఆగవు.
అవునా, మనమైతే కొద్దిగా పోలీస్ రూల్స్ని పాటించుకుని అయితే వెళ్ళాల్సి వస్తుంది. పాటించాలి కానీ అట్లా పాటిస్తేనే కరెక్ట్ ఉంటుంది అప్పుడు.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Hello hi guys, welcome back to YouTube channel Rider Salman. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈ రోజు అయితే మీ ముందుకి చిన్న వ్లాగ్ అయితే వచ్చాను. టూ డేస్ నుంచి అయితే నేనైతే వ్లాగ్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే నెల్లూరులో అయితే వాన అయితే భయంకరంగా అయితే పడతా ఉంది. దానివల్ల అయితే నేను టూ డేస్ నుంచి అయితే ఇంట్లోనే అయితే ఉన్నాను. ఇప్పుడైతే నేను విఆర్సీ దాకా అయితే వెళ్ళబోతున్నాను. నారాయణ ఫైవ్ చిన్న మోడిఫై పార్ట్స్ అయితే తీసుకోబోతున్నాను. నేను అసలు పార్ట్స్ ఎక్కడ తీసుకుంటానో చాలా మంది అయితే నా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఈ రోజు ఈ వీడియోలో మటుకు మీకు ఆ షాప్ అయితే చూపిపోతున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్కడెక్కడ వెళ్ళబోతున్నానో గోప్రోలో వ్యూలో అయితే మాట్లాడుకుందాం. సో గైస్ ఇప్పుడైతే నేను గోప్రో వ్యూలో అయితే వచ్చేసాను. సో ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏందో మొత్తం అయితే మీకు అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. చాలా మంది వచ్చేసి ఏంటంటే బ్రో మీరు R one five modify parts అయితే ఎక్కడ తీసుకుంటారని చెప్పి అయితే ఒక డౌట్ అయితే ఉంది చాలా మందికి. నార్మల్ గా వచ్చేసి నేను చెన్నైలో అనమాట తీసుకునే పార్ట్స్. దీనికి ఏది ఏ టు జెడ్ అయితే నేను చెన్నైలో అయితే తీసుకుంటాను. ఏమైనా చిన్న చిన్న పార్ట్స్ ఉంటే మటుకు మనకి ఇక్కడ లోకల్లో దొరికేదైతే మటుకు మన అల్మదీనా షాప్ అయితే ఉంది, మా ఫ్రెండ్ షాప్ అయితే ఉంది అక్కడ. నేను అతని దగ్గర అయితే తీసుకుంటాను. నేను చాలా మందికి ఆ షాప్ కానీ తెలియదు. ఇప్పుడైతే నేను ఆ షాప్ అయితే చూపిపోతున్నాను. ఎవరికైనా మీకు పార్ట్స్ కావాలంటే మటుకు అక్కడైతే మీకు చీప్ అండ్ బెస్ట్ లో అయితే పార్ట్స్ అయితే దొరుకుతాయి మీకు. టూ డేస్ నుంచి అయితే ఇక్కడైతే వాన దుమ్ము దులిపేస్తుంది ఇక్కడైతే. అసలు నేను దానికోసం అయితే వ్లాగ్ అయితే చేయలేదు. Bro hi bro,
bro ఎక్కడ ఎక్కడి నుంచి? Hyderabad.
Hyderabad. Okay, A P registration ఉంది, ఏపీ రిజిస్ట్రేషన్ ఉంది
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
అన్నాడు. ఎక్కడి నుంచి అని అడిగితే హైదరాబాద్ అని చెప్పాడు. యాక్షన్ కెమెరా బ్రో యూజ్ చేసేది. చాలా లౌడ్గా ఉందబ్బా సౌండ్ దీన్ని, త్రీ నైంటీ కదా. Okay bye bro. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే కలిసాడు అబ్బా మనతో. చూద్దాం మన వీడియోస్ కానీ ఆ బ్రో చూసి ఎట్లా రియాక్ట్ అవుతాడు.
నేను కూడా ఆ టైంలో అయితే ఎస్సీ ప్రొజెక్టర్ అయితే పెట్టిద్దాం అనుకున్నాను. బ్రో హాయ్ బ్రో, సబ్స్క్రైబర్సా? బ్లాగ్ తీస్తున్నప్పుడు అయితే వచ్చారు మన సబ్స్క్రైబర్స్ అయితే. హాయ్ హాయ్ బ్రో, హాయ్, అస్సలం అలైకుం ఆంటీ, అస్సలం అలైకుం.
क्या बात है, वीडियो से भी
अच्छा अच्छा, हाँ अच्छा अच्छा, कहाँ जाते हैं?
हम लोग ऐसे दसरा हॉलीडेज नहीं कहिएगा तो क्लाइमेट अच्छा नहीं है।
हाँ अच्छा, वो मैं हाँ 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 अच्छा, फोटो काना काना हेलमेट काना।
फोटो डाले को।
अच्छा जरूर, సరే పక్కా. మన సబ్స్క్రైబర్స్ ఇల్లు ఇంత లవ్ అండ్ సపోర్ట్ చూపిస్తున్నారు, thank you so much అబ్బా. ప్రతి ఒక్కరికి ఇంత లవ్ అండ్ సపోర్ట్ ఇట్లాగే చూపిస్తున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇప్పుడు దాకైతే నేను హిందీ లాంగ్వేజ్లో అయితే మాట్లాడేశాను, ఎవరికైనా అర్థం కాకపోతే కొద్దిగా అయితే అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మాట్లాడాల్సి వచ్చింది. మనం ముస్లిమ్స్తో కలిసినప్పుడు తెలుగులో మాట్లాడితే వాళ్ళు ఏదైనా అనుకుంటారని చెప్పి అయితే మా లాంగ్వేజ్లో అయితే మాట్లాడేశాను. ఎవరైనా కానీ అర్థం కాని వాళ్ళు అయితే మటుకు అర్థం అయితే చేసుకోండి. సో ప్రజెంట్ అయితే నేను ఎంజీబీ మాల్ దగ్గర అయితే ఉన్నాను. ముందుకు వెళ్తే మట్టుకు రెయిన్ స్క్వేర్ అయితే వస్తుంది చూడండి. చాలా మందికి అయితే రెయిన్ స్క్వేర్ అయితే తెలియదు, ఇక్కడ అయితే rain square. Bro hi bro, ఏం ఫ్యామిలీ ఈరోజు ఇంతమంది కనిపిస్తున్నారా?
హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ బ్రో, బాగున్నా బ్రో?
ఎలా ప్రతి యూట్యూబ్ సబ్స్క్రైబర్ బ్రో.
అవునా, thank you thank you bro, thank you so much bro.
అవును, లడాఖ్లో చాలా కష్టం బ్రో.
అవును బ్రో, లడాఖ్లో are one ఫైవ్లో అది కానీ చాలా కష్టమే bro.
body
Thank you so much bro, ఎంత లవ్ అండ్ సపోర్ట్ చేస్తున్నారు మీరు, thank you so much bro.
Bro లేదు బ్రో, వచ్చాను.
ఏం బ్రో మూవీకి ఏమైనా వెళ్తున్నారా? కరెక్ట్ ఇక్కడ ఆపితే సరే బ్రో, నేను బయలుదేరమంటారా?
ఎక్కడికి బ్రో వెళ్తున్నారు?
విఆర్సీ దాకా బ్రో, నేను are one ఫైవ్కి పార్ట్స్ తీసుకోవాలి కొన్ని, ఎక్స్ట్రా ఏమైనా ఉంటాయి.
బ్రో నేను ఎగ్జాస్ట్ మార్చాను,
అవునా, ఎక్కడ పోయిగా వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ అవుతుంది.
ఎంత పడింది బ్రో ఇది?
అది three thousand five hundred.
Three thousand five hundred
ఒకసారి ట్రైల్ కూడా చూడండి బ్రో, నా బైక్ ఎగ్జాస్ట్ మార్చాను కదా.
bro. ఇప్పుడు రోజుల తర్వాత అయితే నేను యాక్ట్రా ప్రొవిక్ ఉన్న వెహికల్ అయితే తోలుతున్నాను. సో పోలీసులతో ఏం ప్రాబ్లం రాకూడదని అను కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత అయితే తోలుతున్నా సౌండ్ ఉన్న వెహికల్, నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ ఉంటుంది అసలు. Are one ఫైవ్కి ఎగ్జాస్ట్ మార్చాలంటే మటుకు యాక్ట్రా ప్రొవిక్ తర్వాత, ఎందుకంటే మటుకు కరెక్ట్ సౌండ్ అయితే ఉంటుంది, బేస్ గానే ఉంటుంది, మరీ చెప్రిలా కాకుండా అయితే వినడానికి కానీ బాగుంటుంది సౌండ్ అయితే. ఈ బ్రో అయితే బైక్ అయితే ఫుల్ కండిషన్లో ఉందబ్బా, ఏ టు జెడ్ అయితే క్లియర్గా ఉంది, సౌండ్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. మీకు ఎట్లా అనిపించింది కింద అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఓకే, ఇక్కడ ట్రాఫిక్ అయితే అంతేం లేదు. దీని సౌండ్ చూపిద్దామంటే అక్కడ అందరు ఫుల్ ట్రాఫిక్ అసలు ఇక్కడ.
నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది కదా బీటింగ్ అయితే, the best అన్నమాట. ఆక్రాపోవిక్ are one ఫైవ్కి ఏ వెహికల్కి కానీ సెట్ కాదు are one ఫైవ్కి వచ్చినట్టు. సో ఇక్కడైతే పోలీసులు అయితే ఉన్నారు. మనం ఏం చేయాలంటే క్లచ్ పట్టుకొని అయితే ముందుకైతే వెళ్ళాలి. మనం ఎక్సలేటర్ ఇస్తే మటుకు నెంబర్ ప్లేట్ చూపి చలాన్ కట్టు అని చెప్పి అయితే మన పైన అయితే కేసు అయితే వేసేస్తారు వెహికల్ పైన. ఆ బ్రో వెహికల్ ఇచ్చిన తర్వాత చలాన్ పడకుండా అయితే చూసే బాధ్యత అయితే మనదైతే ఉంది కదా. ఆ రెస్పాన్సిబిలిటీ మొత్తం మనం అయితే తీసుకొని మన వెహికల్ ఎట్లా తీసుకున్నాం అట్టయితే ఇచ్చేయాలి మనం. అన్నా నా ఏంది నా ఇది ఎట్లా వెళ్ళిపోతే ఎట్టనా రాంగ్ రూట్లో ఇటు నుంచి ఎట్టు వచ్చింది అసలు వెహికల్ ఇది? బా ఇక్కడైతే లాగి చూపిస్తా, మీ ఫీల్ ఎట్లా ఉండిందో మీరైతే నాకైతే కామెంట్ చేయండి. బా నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. దీంట్లో కానీ బిఎస్ ఫోర్ ఉంటే మటుకు దీంట్లో షార్ట్స్ అయితే పేలొచ్చు మనం. బిఎస్ సిక్స్లో అయితే సెన్సార్ అయితే ఉంది, దీనికోసం అయితే మనం షార్ట్స్ అయితే పేల్చలేము. వెహికల్ లేదు మేడము, సార్ కాదు. గుద్దేశానా నా గుద్దేశా? అయ్యా అయ్యా చూసామా మేలు మటుకారు వెళ్ళిపోయింది కిందకి. పాపాకి పరి అయ్యా తోలేదే అక్క, పోనీ అక్క. ఇప్పుడు నీ వల్ల వెనక చూడు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అక్క, నీ వల్ల మొత్తం ట్రాఫిక్ అయిపోయింది అక్క. ఇక్కడ నుంచి అయితే మీకు చూపిస్తా చూడండి, ఇదే ఆల్మదీనా షాపు. మనోడైతే అక్కడైతే ఉన్నాడు.
సల్మాన్ కొంచెం ముందు దాకా వెళ్దాం. వద్దాం పా సల్మాన్.
అదే షాపు ఇదేనా? అయ్యా ఫామిల్ పోలీస్ సార్ ఉన్నాడు ఈడేనా? ఆపేస్తాడు వెహికల్.
ఏం కాదులే పా.
ఎక్కడున్నారు మీ ఫ్రెండా?
ఈ సైడ్
సరే తొందర తొందర కలిసిరా. ఫ్రెండ్ అయితే కలవడానికి అయితే వెళ్తున్నాడు. నేను కలిసేసావా?
అయిపోయింది బ్రో.
ఓకే ఫామిల్, అక్కడ పోలీస్ సార్ అయితే ఉన్నాడు ఆడ.
పా బ్రో ఏం కాదు,
మనం ఇటు నుంచి వెళ్దామా?
పా బ్రో ఏం కాదు,
రే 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 ఆపితే ఆపితే మటుకు నువ్వే చూసుకోవాలా.
నేను చూసుకుంటా.
ఆక్రపోయికి ఇది ఇది కానీ నా వెహికల్ కానీ కాదు, సబ్స్క్రైబర్ వెహికల్ ఇది. ఆపితే మటుకు మందే రెస్పాన్సిబిలిటీ. ఫామిల్
టోటల్
రే ఫామిల్ ఫామిల్ ఆపుతున్నాడు ఫామిల్. రే రే
సైలెన్స్ ఉండకూడదండి.
సార్ మాట్లాడతా సార్, మాట్లాడతా sir.
పెట్టి సైలెన్స్ తీపిచ్చేయాలా? Silence
Sir silencer one week తర్వాత తీపిచ్చేస్తా సార్, మా ఫ్రెండ్ సార్ వెహికల్.
పక్కన పెట్టుకో.
ఫామిల్ నేను చెప్తాను నా ఫామిల్ నీకు. ఛ అందుకే నేను చెప్తాను నా మా ఫ్రెండ్కి.
నమస్తే sir. Sir one week sir తీపిచ్చేస్తా sir.
నీ లైసెన్స్ తీసుకో,
లైసెన్స్ అన్నీ ఉన్నాయి సార్.
మెకానిక్ని పిలిపించి సైలెన్స్ తీసి వేరే
నా లైసెన్స్,
ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ ఫోన్లో ఉంది సార్.
సైలెన్సర్ తీపించే ముందు ఫస్ట్
సరే సార్, తీపిచ్చేస్తా, వన్ వీక్లో తీపిచ్చేస్తా సార్.
మెకానిక్ని పిలిపించి సైలెన్స్ తీసి వేరే సైలెన్స్ వేసుకుంటే మేము ఫోటో తీసి మేము అప్డేట్ చేయాలి.
సరే సార్.
తీపిండి.
Sir sir one week sir, one week sir తీపిచ్చేస్తాను sir.
ఇప్పుడే రిమూవ్ చేయాలి దాన్ని.
మా ఫ్రెండ్ వెహికల్ సార్ అది.
రిమూవ్ చేసేయాలి ఇమీడియట్లీ, ఇమీడియట్లీ రిమూవ్ చేసేయాలి.
Sir one week sir, one week time అయింది సార్. మా ఫ్రెండ్ సార్ వెహికల్
అసలు పట్టుకుంటే పోలీసు వారు ఇమీడియట్గా
సార్. అన్ని ప్రూఫ్ చూపించా కదా సార్ నేను.
రికార్డ్స్లో అవసరంలే, సైలెన్సర్ తీసేయాలి.
ఫస్ట్ వార్నింగ్ అయినా ఇవ్వండి సార్, ఈవినింగ్ అది తీపిచ్చేస్తాను నేను సార్.
ఒక వన్ వీక్ లోపల సార్ టైం ఇవ్వండి
ఈవినింగ్ దా టైం ఏంటి సార్, ఈవినింగ్ తీపిచ్చేస్తాను
మీకు అసలు స్టేషన్లో పెట్టాలి, పెట్టాలి స్టేషన్లో పెట్టి తీసేయాలి. అంటే మీరు ఇదిగా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మెకానిక్ పిలిపించి
సాయంత్రం లోపల తీసేయాలి, లేకపోతే సాయంత్రం తీసిరా చూపించాలి.
సార్, సాయంత్రం తీసిచ్చేస్తా sir. Okay sir, okay, thank you sir, thank you sir.
oh
Sir sir photo తీకండి sir. Sir sir తీపిచ్చేస్తా sir, సాయంత్రం తీపిచ్చేస్తా సార్.
సార్, వద్దులేండి సార్.
సార్ ఫోటో తీకండి సార్.
తీపిచ్చిన డిలీట్ చేసేస్తాం, మీరు వచ్చి చూపిండి.
సార్ కన్ఫామ్ చూపిస్తా సార్ మీకు, ఫోటో తీకండి సార్. చాలా ఏమాకండి సార్, మా ఫ్రెండ్ వెహికల్ దానికోసం అది.
ఏదైనా మీరు
నేను పక్కా సాయంత్రం తీపిచ్చేస్తా సార్.
చూపిండి, చూపించిన తర్వాత
సరే సార్, thank you sir. ఫామిల్ నేను చెప్తాను నా ఫామిల్ నీకు నేను చెప్తానే ఉన్నా,
వన్ వీక్ అన్నారు కదా, ఈ సాయంత్రం కదా చెప్పింది.
అనవసరం కదా. మన వెహికల్ అయినా అయితే అనుకోవచ్చు, మన సబ్స్క్రైబర్ వెహికల్ ఇది. సో నేనైతే ఆ సార్ వాళ్ళ కాడ ఎట్టో రిక్వెస్ట్ అయితే చేసుకున్నాను. మా బ్రో అయితే వచ్చేసారు సబ్స్క్రైబర్ బ్రో. నేను చెప్పిన షాప్ అయితే ఇదే చూస్తున్నారు కదా,
అల్మోదినా ఆటో ఎలక్ట్రికల్స్.
మా బ్రో అయితేనే మొహమ్మద్. నేను వస్తున్నానని అయితే చెప్పలేదు అతనికి. అస్సలం అలైకుం. స్లైడర్స్ ఇచ్చేయండి. అనవసరంగా నేను మా సబ్స్క్రైబర్ వెహికల్ తీసుకొచ్చి పోలీసులు పట్టుకున్నారు. నాకు ఇంత ముందు ఇచ్చారు కదా, దీనికన్నా కొద్ది క్వాలిటీ తక్కువ కదా అది. ఓకే, ఇదైతే తీసుకున్నా బ్రో. ఇంకా ఇండికేటర్స్ ఇచ్చేస్తే నేను బయలుదేరేస్తా. చాలామందికి మీ షాప్ తెలియదు బ్రో, దానికోసం నేను మీ షాప్ని తీసి చూపిద్దామని చెప్పి అయితే వచ్చాను ఈరోజు.
అన్ని స్పేర్ పార్ట్స్ ఉన్నాయి కదా, బైకర్స్ కావాల్సిన అన్నీ
మొత్తం ఏ టు జెడ్ అయితే ఉంటాయి ఇక్కడ. ఒకవేళ కానీ లేకపోయినా కానీ ఆర్డర్ పెట్టిస్తా బ్రో మీరు? ఓకే బ్రో. మా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారు, మన సబ్స్క్రైబర్స్ కానీ వస్తారు, నా పేరు చెప్పి వస్తే మటుకు డిస్కౌంట్ అయితే ఇవ్వండి. ఇక్కడైతే ఏ టు జెడ్ పార్ట్స్ అయితే ఉంటాయి. ఒకవేళ లేకపోతే మటుకు ఆర్డర్ పెట్టినా కానీ మా బ్రో అయితే తీసుకొచ్చి ఇచ్చేస్తారు. మొహమ్మద్ బ్రో మా ఫ్రెండ్ పేరు. ఇంకా అది ఇంకా నేనైతే ఇండికేటర్స్ ఈ స్లైడర్స్ అయితే తీసుకున్నాను. విఆర్సీ కాడ నుంచి స్ట్రైట్ వస్తే మటుకు మీరు ఈ రోడ్ ఎండింగ్లో అయితే ఉంటుంది షాపు.
కవర్
చాలామంది తెలియదు కదా, దానికోసం అయితే నేను సపరేట్గా అయితే వీడియో అయితే తీశాను నేను.
కవర్
వద్దులే నువ్వు పట్టుకోగానే. ఇంకేం బ్రో అయితే బయలుదేరదాం బ్రో. సూపర్ ఉంది బ్రో వెహికల్. మీకు చెప్పలే కదా, పోలీసులు ఆపారు బ్రో ఆడ. నేను రిక్వెస్ట్ చేసుకొని తీసుకొచ్చి ఇచ్చేసా. సార్ వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడే మెకానికల్ని పిలిపించి తీసేయమని చెప్పారు అడ్జస్ట్. రిక్వెస్ట్ చేసి సార్ వన్ వీక్ సార్ అని చెప్పేసి టైం తీసుకొని వచ్చేసాను నేను. ఈవినింగ్ మార్చేయమని చెప్పారు. కొద్దిగా జాగ్రత్త బ్రో, మీరు బయలుదేరుతున్నా వెహికల్ ఇంకా. Bye bro. Bro super ఉంది వెహికల్ మటు, కండిషన్ సూపర్ ఉంది.
ఓకే బ్రో, బాయ్ బ్రో. ఇది
ఇది నార్మల్గా అయితే ఫోర్ ఫిఫ్టీ ఇది. ఆ బ్రో నాకు ఇచ్చే ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ అది.
ఇది గాడ్స్
ఇది గార్డ్స్ నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ, నాకైతే ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇస్తాడు. అంటే నాకనే దాన్ని కాదు, నార్మల్గా మనకి డిస్కౌంట్ ఇచ్చి అయితే ఇస్తాడు మనం.
ఆఫరే కదా నాకు ఇప్పియాలా?
ఎందుకంటే మనం ఆ బ్రో కాడే కదా తీసుకునేది అంతా. మనం ఇప్పటి నుంచి కాదు కదా, వెహికల్ కొన్నప్పటి నుంచి ఆ బ్రో కాడే తీసుకునేది నేనైతే.
నా ఫ్రెండ్ కానీ అది సైడ్ గార్డ్స్ కావాలంటున్నాడు,
ఓకే వచ్చేమని వచ్చి నా పేరు చెప్పమని చెప్పు, డిస్కౌంట్ అయితే ఇస్తాడు ఆ బ్రో.
ఫోన్ చేస్తాను నేను.
సో గాయస్ వ్లాగ్ అయితే చూశారు కదా, క్రేజీగా డిఫరెంట్గా ఎట్లా హల్చల్గా అయితే వచ్చింది అనుకుంటున్నా వ్లాగ్ అయితే. ఆల్మోస్ట్ నాకు అన్ని ప్రూఫ్ ఉండి కానీ నేను ఎందుకు కొద్దిగా జనికానంటే వెహికల్ అయితే సబ్స్క్రైబర్ది, అది కూడా కాక దానికి ఎగ్జాస్ట్ అయితే పెట్టించున్నారు. దానికోసం అయితే నేను రిక్వెస్ట్ చేసి అక్కడి నుంచి అయితే వెహికల్ అయితే ఎత్తో ఒకటి తీసుకొస్తే వచ్చేసాను. లేకపోతే మటుకు స్టేషన్ తీసుకెళ్ళిపోతా అని చెప్పారు సార్ వాళ్ళు. నేను రిక్వెస్ట్ చేసి అయితే తీసుకొని అయితే వచ్చేసాను. మనకి టీచర్ అట్టే అయితే ఇవ్వాలి కదా వెహికల్, దానికోసం అయితే ఇచ్చేసాను. ఈ ట్రాఫిక్లో అయితే మనం అయితే వ్లాగ్ అయితే చేయలేము. ఈ వ్లాగ్ని అయితే ఎక్కడిదైతే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. సో I hope ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మటుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే చేసేయండి. నాకు ఇట్లానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే ఎక్కడిదైతే ఎండ్ చేస్తున్నా.